హాయ్ ఎవ్రీవన్, కరివేపాకు పొడి చూపిస్తాను చూడండి ఈరోజు. కొంతమంది కల్లిమాకు కూడా అని అంటారు. పచ్చాకు తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో లైట్గా రోస్ట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, మిరియాలు, ఆవాలు ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసుకొని వెల్లుల్లిపాయలు కొన్ని తీసుకోవాలి. ఆకులో కొంచెం సాల్ట్ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఎండుమిరపకాయలు అవి ఫస్ట్ దంచుకోవాలి మెత్తగా పొడిలాగా. తర్వాత మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు వేసుకొని దంచుకోవాలి. రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా అయిన తర్వాత వెల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడే కొంచెం సాల్ట్ ఉందా లేదా, కారం ఉందా లేదా చూసుకొని వేసుకొని దంచుకున్నామంటే మంచిగా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కూడా చేస్తారని నాకు తెలియదు, మా మమ్మీ ప్రిపేర్ చేసేంత వరకు పచ్చాకుతో. వేడి వేడి అన్నంలోకి కరివేపాకు పొడి వేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అసలుకు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసింటే కమెంట్ చేయండి. నాకు ఈ పొడి అంటే చాలా ఇష్టము, చాలా బాగుంటుంది తినడానికి. ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. Please subscribe to my channel.